Preview, preview.
Hi, hello, నమస్తే. Welcome to our channel T G T V. వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం morningnews కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. నిన్న రోజున జరిగిన రాజకీయ పరిణామాలను పరిశీలించినట్లయితే ఈసీ నిషేధం విధించిన నలభై ఎనిమిది గంటలు నిన్నటి రాత్రి ఎనిమిది గంటలతో పూర్తవడంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తిరిగి బస్సు యాత్రను చేపట్టడం జరిగింది. అందులో భాగంగా రామగుండంలో జరిగిన బస్సు యాత్రకు అశేష జనవాహిని మధ్య జనం అపూర్వ స్వాగతం పలికిండ్రు. అదేవిధంగా కేసీఆర్ రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ కథన రంగంలోకి దూకిండ్రు. ఒకవైపు సర్వేలన్నీ బీఆర్ఎస్ వైపే అనుకూలంగా ఉండడంతోనే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రెండూ కలిసి బీఆర్ఎస్ ను అణచివేయడానికే మరి కేసీఆర్ గొంతు నొక్కారని చెప్పి ప్రజల్లో ఏదైతే నిరసన పెల్లుబికిన అంశాన్ని కూడా మనం గమనించవచ్చు. ఏదైతే తెలంగాణ గొంతుక మీద కత్తి పెట్టడానికి ఇటు కాంగ్రెస్ బీజేపీలు కుట్ర పన్నుతున్నాయని చెప్పి ఎప్పటికైనా తెలంగాణ గొంతుక బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి కూడా నినదించిన అంశాన్ని మనం గమనించవచ్చు. మరోవైపు రామగుండంలో ప్రజలందరూ కూడా C M C M K C R C M K C R అని చెప్పి మరి రెట్టించిన ఉత్సాహంతో కేకలేసిండ్రు. ఏదైతే తిరిగి నువ్వే రావాలి అనే విధంగా వాళ్ళందరూ కూడా మరి ఆయనను ఆహ్వానించిన అంశాన్ని మనం గమనించవచ్చు. మరోవైపు ప్రచారం ఉధృతంగా సాగుతున్న తరుణంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యథావిధిగా అదే విధంగా రిజర్వేషన్లు రద్దు చేస్తారని, రాజ్యాంగాన్ని రద్దు చేస్తారని మరి ఇదే అంశాన్ని పదే పదే చెప్తూ అదే రుణమాఫీని సంబంధించి కూడా అన్ని రకాల ఓట్లేసుకుంటూ తన ప్రచారాన్ని సాగిస్తున్న తీరు. అదేవిధంగా బీజేపీ మరి రాష్ట్రం మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి వాళ్ళు కూడా డబుల్ డిజిట్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్టుగా కూడా మనం గమనించవచ్చు. వార్తలను పరిశీలించినట్లయితే తెలంగాణ దినపత్రికలో గ్యారంటీల గారడి, ఓట్ల వేటలో హామీలు హామీల గాలం వేస్తున్న కాంగ్రెస్, అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో అమలు చేస్తామని హామీ, డిసెంబర్ తొమ్మిదినే చట్టబద్ధత రుణమాఫీ అని ప్రకటన, వంద రోజులు దాటినా అమలు కాని హామీలు, లోక్సభ ఎన్నికలకు ఢిల్లీ కాంగ్రెస్ ఐదు న్యాయాలు, కొత్తగా తెలంగాణకు ప్రత్యేక మేనిఫెస్టో, పాతవాటికే దిక్కులేదు కొత్త ఎందుకంటున్న జనం, ఎంపీగా ఉన్నప్పుడు పాలమూరు మాట ఎత్తని రేవంత్ ఇప్పుడు జాతీయ హోదాపై పదే పదే ప్రకటనలు, అలివిగానే హామీలు ఇచ్చి ఆశ పెడుతున్న సర్కార్, మోసపోయా మళ్ళీ మోసపోమంటున్న జనం. ఏదైతే కాంగ్రెస్ మరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలు వంద రోజుల్లోనే అమలు చేస్తామని, అదేవిధంగా డిసెంబర్ తొమ్మిదినే రుణమాఫీ చేస్తామని, చట్టబద్ధత కల్పిస్తామని ఆరు గ్యారంటీలకు అని చెప్పినప్పటికీ వాటి ఊసే ఎత్తడం లేదు. అందులో ప్రధానంగా ప్రజలకు ఏదైతే ఆర్థికంగా లబ్ధి జరిగే అంశాలు ఉన్నాయో వాటిని నేటిని కూడా మరి ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఏదైతే పెన్షనర్లకు నాలుగు వేలు ఇస్తా అన్నారు, మరి ఏదైతే కేసీఆర్ రెండు వేల పదహారు ఇచ్చిందో వాళ్ళ పదహారు రూపాయలు కూడా కట్ చేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. అందులో భాగంగా మరి ఇప్పటి వరకు ఏదైతే కళ్యాణ లక్ష్మికి సంబంధించి తులం మాట తులం బంగారం మాట దేవుడెరుగు, ఇప్పటి వరకు కొత్తగా కాంగ్రెస్ వచ్చిన తర్వాత పెళ్లిళ్ళు ఎవరైతే జరిగినాయో వాళ్ళకి ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి దిక్కులేదు, షాది ముబారక్ దిక్కులేదు. మరి కొత్త హామీలు మళ్ళీ ఇచ్చుకుంటా పోతా ఉన్నారు. ఏదైతే పాంచ్ న్యాయ్ పేరుతోటి కొత్తగా మరి ఏదైతే కాంగ్రెస్ జాతీయ మేనిఫెస్టో ఉన్నదో అదేవిధంగా తెలంగాణ కూడా వీళ్ళు ప్రత్యేక మేనిఫెస్టో రిలీజ్ చేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు ప్రజల అభిప్రాయాన్ని కూడా ఇక్కడ పెట్టిండ్రు. ఐదేళ్ళు అయితే మళ్ళీ దొరకరని ఒకరు, ఎప్పటికైతుందో తెలియదని మరొకరు మాట నిలబెట్టుకోవాలని మహిళలు మరి డిమాండ్ చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. దానికి ఇక తెలంగాణకు ప్రత్యేక హామీలు మళ్ళీ ఇస్తా ఉన్నారు, పాత వాటికే దిక్కులేదని చెప్పి మరి ప్రజలు చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే నిన్నటి రోజున కేసీఆర్ ఏదైతే రామగుండం పెద్దపల్లి నియోజకవర్గం ఎంపీ పార్లమెంట్ పరిధిలో రామగుండంలో నిన్న సభ ఏర్పాటు చేసిరో దానికి అశేష జనవాహిని వచ్చిండ్రు. తొండి చేస్తూనే ఓట్లు ఓట్లు పెట్టుకుంటాడు అని చెప్పి నిన్న ఆయన చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. రేవంత్ ఓట్లపై కేసీఆర్ సెటైర్లు, సింగరేణిపై కుట్ర జరుగుతోంది. ఎన్నికల తర్వాత ఆదానికి కట్టబెడతారు. కాంగ్రెస్ బీజేపీలు నా గొంతు నొక్కారు. నా బస్సు యాత్రతో వాళ్ళ గుండెలు వణుకుతున్నాయి. ఇద్దరు కుమ్మక్కైన ప్రచారంపై నిషేధం. కేంద్రంలో వచ్చే సంకీర్ణ ప్రభుత్వమే. పద్నాలుగు నుంచి పదిహేను సీట్లు వస్తే సింగరేణిని కాపాడుకుంటాం. రామగుండం రోడ్ షోలో కేసీఆర్. ఏదైతే మరి సింగరేణి మీద కూడా కుట్ర జరుగుతా ఉన్నది. ఈసారి బీఆర్ఎస్ కనుక బలంగా లేకపోతే అంబానీ ఆదానీలకు సింగరేణిని కూడా దారదత్తం చేసే అవకాశం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే మరి జాతీయ సంస్థలు అన్నిటిని కూడా మరి ప్రైవేటీకరణ చేస్తున్నది. అందులో భాగంగా సింగరేణిని కూడా అదే విధంగా చేస్తుందని చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. నిన్నటి రోజున మరి కేసీఆర్ నలభై ఎనిమిది గంటల తర్వాత ప్రచారానికి వచ్చిండు. నిన్న ఎనిమిది గంటల వరకు ఏదైతే నిషేధం ఉన్నదో ఎనిమిది గంటల తర్వాత నుంచి మళ్ళీ ప్రచారం ప్రారంభించిండు. అందులో భాగంగా అశేష జనవాహిని ఇక్కడ మనం గమనించవచ్చు. రోజున కేటీఆర్ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఏం చేశావో చెప్పే దమ్ముందా? కిషన్ రెడ్డిని ప్రశ్నించిన కేటీఆర్ కురుకురే ప్యాకెట్లు పంచుడే పెద్ద పన. కేసీఆర్ కు తమ్ముళ్ళు అంటాడు పద్మారావు, దానం నాగేందర్ అవకాశవాది, అడ్డగుట్ట రోడ్ షోలో కేటీఆర్ అని చెప్పి మరి ఏదైతే కేంద్ర మంత్రిగా ఉండి మరి ఇక్కడ తెలంగాణకు ఏం చేసినావో చెప్పే దమ్మున్నదా అని చెప్పి ఇక్కడ మరి కిషన్ రెడ్డిని ప్రశ్నించిన అంశాన్ని మనం గమనించవచ్చు. కురుకురు ప్యాకెట్లు పంచుడే మరి నువ్వు చేసిన ఘనకార్యమా అని చెప్పి కూడా ఆయన ఎద్దేవా చేసిన పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు పద్మారావు మరి ఇక్కడ కేసీఆర్ కు తమ్ముళ్ళు అంటాడని మరి పద్మారావు జనాదరణ కలిగిన మనిషి, ఈసారి ఆయనను పార్లమెంటుకు పంపిస్తే మన ప్రజల సమస్యలు పరిష్కారం అయితే అని చెప్పి కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. నమస్తే తెలంగాణ విషయానికి వస్తే పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి రామగుండం రోడ్ షోలో మరి అశేష జనవాహిని మధ్య కేసీఆర్ ప్రసంగించిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చు. ఆదాని బొగ్గుతో సింగరేణి బుగ్గి, బడేబాయ్ చోటేబాయ్ కలిసి భారీ కుట్ర, కార్మికులారా జర భద్రం అంటున్న కేసీఆర్ ఏదైతే మరి సింగరేణిని ఖచ్చితంగా ప్రైవేట్ పరం చేయడానికి మరి ఇక్కడ ఈ రెండు ప్రధాన పార్టీలు కూడా కుట్ర పన్నుతున్న అంశాన్ని ప్రజలు గమనించాలని, ఏదైతే మరి ఇక్కడ ప్రశ్నించే గొంతుగా తెలంగాణ కోసం కొట్లాడే బీఆర్ఎస్ పార్టీ కనుక లేకపోతే సింగరేణిని అంబానీ ఆదానికి కుదబెడతారని చెప్పి కూడా ఆయన చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. కదం తొక్కిన కానీ జనం ప్రతిధ్వని, కార్మిక క్షేత్రంలో కేసీఆర్ కు అపూర్వ స్వాగతం, రోడ్ షోతో జనసంద్రమైన గోదావరిఖని చౌరస్తా నవ్వుతూ నవ్వేస్తూ ప్రశ్నలు సంధించిన కేసీఆర్ అని చెప్పి ఏదైతే నలభై ఎనిమిది గంటల నిషేధం తర్వాత ఆయన రెట్టించిన ఉత్సాహంతో ఇక్కడ మళ్ళీ ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టిన అంశాన్ని మనం ఇక్కడ గమనించవచ్చుగా. బాగ్ రాహుల్ బాగ్, కాంగ్రెస్ నేత పరుగులపై బీజేపీ ఎద్దేవా. మొన్న అమేధి, నిన్న వయనాడ్, ఇప్పుడు రాయ్బరేలీ నుంచి రాహుల్ పోటీ. పరాజయ భయంతోనే సెగ్మెంట్ల మార్పు. ఇరవై నాలుగేళ్లకు అమేధిని వీడిన గాంధీ పరివార్ వయనాడ్లో గెలుపు అనుమానమే, అందుకే రాయ్బరేలీ నుంచి నామినేషన్ అని చెప్పి ఏదైతే కేరళలోని వయనాడ్ నుంచి రాహుల్ గాంధీ పోటీ చేస్తా ఉన్నాడో అక్కడ మరి ఇండియా కూటమిలోని భాగస్వామ్య పక్షమైన సిపిఎం తోటి పోటీ పడుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. అక్కడ అధికార పార్టీగా ఉన్న సిపిఎం ను మరిద్దరు పోటీ పడతా ఉన్నారు. అక్కడ వయనాడ్ల గెలుపు కష్టమని చెప్పే ఇప్పుడు మళ్ళీ తిరిగి ఈయన అమేధిని విడిచిపెట్టి మరి రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తున్న అంశాన్ని ఏదైతే అమేధి రాహుల్ గాంధీ అలా గాంధీల కుటుంబానికి మరి వాళ్ళ పట్టుకొమ్మలాగా ఉన్న అమేధిని వదిలిపెట్టి ఇప్పుడు రాయ్బరేలీ నుంచి పోటీకి దిగుతున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. మరోవైపు కొండ సురేఖ ఒక్కొక్కరు పది ఓట్లు వేయండి అని చెప్పి సిద్దిపేటలో మరి ఏదైతే వ్యాఖ్యలు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిర్రో అదేవిధంగా కులం పేరును ప్రస్తావిస్తూ ఓట్లను అడిగిన దాని మీద ఈసీకి ఫిర్యాదు చేయడానికి బీఆర్ఎస్ సమాయత్తం అవుతున్న విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. ఇకపోతే ఆంధ్రజ్యోతి దినపత్రిక విషయానికి వస్తే ఆంధ్రజ్యోతిలో ప్రధానంగా గాడిద గుడ్డు పాలనే తెలంగాణలో రేవంత్ సర్కార్ చేస్తున్నది అదే. ఎక్కడికి వెళ్ళినా గాడిద గుడ్డుతో ప్రచారం, హామీల అమలుకు బదులు ప్రజలకు అదే ఇస్తున్నారు. ఐదు నెలల్లో కాంగ్రెస్ మార్కు అవినీతి, రాష్ట్రంలో మార్పు అంటే ఇదేనా కిషన్ రెడ్డి, రిజర్వేషన్లపై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం లక్ష్మణ్. ఏదైతే మరి తెలంగాణకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది గాడిద గుడ్డు అని చెప్పి రేవంత్ రెడ్డి గాడిద గుడ్డుతోటి మరి గుడ్డు నమూనాతోటి ఏదైతే ప్రచారం చేస్తా ఉన్నాడో తెలంగాణలో రేవంత్ సర్కార్ చేస్తున్నది అదే, అది రేవంత్కే వర్తిస్తుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా రిజర్వేషన్ల మీద కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేస్తా ఉన్నదని తాము మతపరమైన రిజర్వేషన్లకే విరుద్ధం అని చెప్పి ఖచ్చితంగా ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేసి ఆ రిజర్వేషన్లు అన్నింటినీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు కలుపుతామని చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చుగా. రేవంత్ రెడ్డి నిన్నటి ఏదైతే ప్రచార కార్యక్రమంలో సెమీస్ లో బిల్లా రంగాలను ఓడించాం, ఫైనల్స్ లో మోదీ షాలను ఓడిస్తామని చెప్పి బీరాలు వలుపుతున్న పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. ఏదైతే వాపును చూసి బలపనుకుంటున్నాడో రేవంత్ రెడ్డి ఈరోజు మరి బీఆర్ఎస్ మీద ఉన్న కొద్దిపాటి వ్యతిరేకతతోటి అధికారంలోకి వచ్చిండు. అప్పుడు ముఖ్యమంత్రి ఎవరో తెలియదు, ఆ అభ్యర్థి లేకుండానే మరి కాంగ్రెస్ ఓట్లేసిర్రు. ఈరోజు వచ్చి తెలంగాణ బద్ద వ్యతిరేకి అయిన రేవంత్ రెడ్డి సీఎం పీఠం మీద కూర్చొని తెలంగాణ ప్రజలను అధోగతి పాలు చేస్తున్న పరిస్థితిని గమనించింది. అందులో భాగంగా ఇప్పుడు ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల్లో బుద్ధి చెప్పడానికి తెలంగాణ ప్రజలందరూ సిద్ధమైన నేపథ్యంలో ఆయన మేకపోతు గాంభీర్యంతో సెమీస్లో బిల్లా రంగాలను ఓడించామని చెప్పి ఏదైతే హరీష్ రావు కేటీఆర్ల గురించి మాట్లాడుతూ అదేవిధంగా మోదీ షాలను కూడా ఓడిస్తామని ఇక్కడ బీరాలు వలుపుతున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. తెలంగాణ ఏర్పాటును ప్రధాని పార్లమెంట్ సాక్షిగా అవమానించారని చెప్పి చెప్తా ఉన్నాడు. అసలు తెలంగాణకే బద్ద వ్యతిరేకైన రేవంత్ రెడ్డికి తెలంగాణ మీద మాట్లాడే అర్హత లేదని చెప్పి తెలంగాణ ప్రజలు చెప్తున్న పరిస్థితి మనం గమనించవచ్చు. ఇప్పుడు తెలంగాణలో ఓట్లే అడుగుతారు, గుజరాతీలే మనుషులా మనం కాదా, గుజరాత్కు అనేక ప్రాజెక్టులు భారీ నిధులు అని చెప్పి చెప్తా ఉన్నాడు. ఏదైతే మరి మొన్నటి వరకు బడే బాయ్ అని చెప్పి చెప్పిండు, ఈ రోజు గుజరాతీలకు గుజరాతీలే మనుషులా మనం కాదా అని చెప్పి చెప్తా ఉన్నాడు. అదేవిధంగా తెలంగాణలో ఓట్లు అడిగే అర్హత లేదంటా ఉన్నాడు. మరి తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకీ పట్టిన రేవంత్ రెడ్డికి ఏ రోజు జై తెలంగాణ అనే వ్యక్తి ఈ రోజు కూడా ముఖ్యమంత్రి అయినా జై తెలంగాణ అనే వ్యక్తి మరి రేవంత్ రెడ్డి, ఆయనకు మరి ఓట్లు అడిగే అర్హత ఏ విధంగా ఉంటుందో ఆయన కూడా ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తొండి చేసేవాళ్ళే ఓట్లు పెట్టుకుంటారని చెప్పి నిన్న రోజున మాట్లాడిన అంశాన్ని మనం గమనించవచ్చు. కేసీఆర్ రుణమాఫీపై ఏ ఊరికి పోతే ఆ దేవుడిపై రేవంత్ ఒట్లు పెట్టుకోవడం ఏంటి, పనిచేసేటోళ్ళు ఎవరైనా ఒట్లు పెడతారా? లక్షా ముప్పై రెండు వేల మందికి మేము దళిత బంధు నిధులు జమ చేస్తే ఈ సర్కార్ లాక్కుంది అని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇకపోతే ఏదైతే సిద్దిపేట నుంచి మరి హరీష్ రావు ఖాళీ అవుతుంది, మేము రుణమాఫీ చేస్తే ఆగస్టు పదిహేనుకు అప్పుడు సిద్దిపేట నుంచి ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పి ఏదైతే రేవంత్ మాట్లాడిండో దానికి మరి ఇక్కడ హరీష్ రావు రేవంత్ను సిద్దిపేటకు నేనే ఆహ్వానిస్తా అని చెప్పి ఇక్కడ సవాల్ చేస్తున్న పరిస్థితి మనం గమనించవచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే సన్మానం చేస్తా అని కూడా చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఇక ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే రాజ్యాంగ పీఠిక పునరుద్ధరిస్తాం, పూర్వరూపాన్ని మరి ఏర్పాటు చేస్తామని చెప్పి లౌకిక పదాన్ని చేర్చి అంబేద్కర్ ఆత్మను కాంగ్రెస్ గాయపరిచింది, దళిత ఓబీసీల రిజర్వేషన్లకు ఆ పార్టీ వ్యతిరేకం అని చెప్పి ఏదైతే మరి బీజేపీ ప్రధాన కార్యదర్శి ఉన్నాడో దుష్యంత్ కుమార్ గౌతమ్ ఆయన రాజ్యాంగ పీఠికను పునరుద్ధరిస్తామని చెప్పి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. ఏదైతే రాజ్యాంగం పీఠికలో మరి అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో లౌకిక అనే పదం లేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో మరి ఇక్కడ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ లౌకిక పదం అనేది మరి చొప్పించబడ్డది రాజ్యాంగంలో. అది కాంగ్రెస్ చేసిన పని. ఈరోజు ఏదైతే పూర్వంలో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఏ విధంగా అయితే ఉన్నదో దాన్ని మేము పునరుద్ధరిస్తామంటున్నారు. అంటే ప్రత్యక్షంగా లౌకిక సెక్యులర్ అనే పదాన్నే తొలగిస్తాం. ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మన భారతదేశం మరి ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా ఉన్నది. అందులో ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగానే వస్తాం, లౌకిక అనేదాన్ని ఖచ్చితంగా తొలగిస్తామని బీజేపీ బల్లగుద్ది చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. లేకపోతే కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఉక్కు కర్మాగారం, విభజన విభజన చట్టం హామీలు అమలు చేస్తామని ఇక్కడ రేవంత్ రెడ్డి మరి జాతీయ స్థాయిలో తాము ఏమేం చేస్తామని చెప్తున్న పరిస్థితిని ఇక్కడ ఆయన ఏదైతే తెలంగాణకు ప్రత్యేక మేనిఫెస్టో రిలీజ్ చేసిండు. మరి ఇక్కడ కాంగ్రెస్ కు అసలు రెండు నుంచి మూడు కూడా వచ్చే అవకాశం లేదు. ఇంకా ఇక్కడ ప్రత్యేక మేనిఫెస్టోలు పెట్టి మరి ఏ విధంగా మనకు అమలు చేస్తాడో చూడాలి. లేకపోతే రాష్ట్రాన్ని ముంచేందుకు మోదీ రేవంత్ల కుట్ర, భాజపా పాలనలో మత విద్వేషాలు తప్ప ఏం లేదని చెప్పి ఒకవైపు కేసీఆర్ చెప్తా ఉన్నాడు. కాంగ్రెస్ మేనిఫెస్టోలో పసలేదని చెప్పి ఇక్కడ కిషన్ రెడ్డి చెప్తున్న పరిస్థితిని మనం గమనించవచ్చు. గాడిద గుడ్డే ఆ పార్టీ గుర్తు, ఎన్నికల ముందే చేతులెత్తేసిన భారాస భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఈ విధంగా మనం మాట్లాడుతున్న పరిస్థితులు గమనించవచ్చు. ఇది ఈ రోజు వార్తల్లోని ప్రధాన అంశాలు. తిరిగి రేపు కలుద్దాం. Thank you.